శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడో, యాదవ వంశానికి శాపమేమిటో విందాం. మహాభారత యుద్ధం ముగిసిన తరువాత శ్రీకృష్ణుడు ధర్మాన్ని స్థాపించి పాండవులకు పట్టాభిషేకం చేయించి ద్వారకకు తిరిగి వెళ్ళాడు. యాదవ వంశం కృష్ణుని పరాక్రమం వల్ల అహంకారంతో నిండిపోయింది. వారు ధర్మాన్ని పాటించకుండా అహంభావంతో బతకటం ప్రారంభించారు. ఈ సమయంలో మహర్షులు విశ్వామిత్రుడు, నారదుడు, కణ్వుడు ద్వారకకు వచ్చారు. యాదవ యువకులు ముసల అనే బాలుడిని మగాడా ఆడదా అని అడగమని ఆయన గర్భానికి ఉలుకలు వేసి మహర్షుల ముందుకు తీసుకువచ్చారు. ఆ మహర్షులు కోపించి, ఆ బాలుడు మీ వంశాన్ని అంతం చేస్తాడు. ముసలమైన ఓ ఆయుధం వల్ల మీ వంశం నాశనమవుతుంది అని శాపం ఇచ్చారు. శాపం తరువాత బాలుడు ముసల అనే ఇనుప కర్రగా జన్మించాడు. అందరూ భయపడిపోయారు. కృష్ణుడు ఈ ఆయుధాన్ని పగలగొట్టి సముద్ర తీరంలో పడేశాడు. కానీ అది మాయ. ఆ ఇనుప ధాతువు అక్కడి గడ్డిలో చొచ్చుకుని ముల్లులా పెరిగింది. ఏ క్షణానికైనా ప్రమాదం ఎదురయ్యే పరిస్థితి ఏర్పడింది. యాదవులు ఒక గొప్ప పండుగ చేసుకోవటం కోసం సముద్ర తీరానికి వెళ్ళారు. అక్కడ మద్యపానం చేసి వారు చిన్నపాటి మాటల గొడవలో పడ్డారు. ఒకరిని ఒకరిని తిట్టుకోవడం మొదలైంది. చేతుల్లో దొరికిన ముల్లుగడ్డి తీసుకుని కొట్టుకున్నారు. ఆ ముల్లుగడ్డి సాధారణమైనది కాదు. అదే ముసల శాపం నుంచి పెరిగిన ముల్లు. అది కత్తిలా బలంగా ఉంటుంది. యాదవులు ఒకరినొకరు అలా హింసించి చంపుకుంటూ తమ వంశాన్నే అంతం చేసుకున్నారు. ఈ విధ్వంసాన్ని చూసిన బలరాముడు ఎంతో దిగులు పడ్డాడు. ఆయన ఒంటరిగా సముద్ర తీరానికి వెళ్ళి ధ్యానంలో లీనమయ్యాడు. కొద్దిసేపటి తరువాత ఒక పెద్ద సర్పరూపంలో అనంతశేషుడు ఆకాశంలో నుండి వచ్చి బలరాము స్వరూపాన్ని తీసుకుని వెళ్ళాడు. ఇది ఆయన పరమపదానికి చేరిన సూచన. తరువాత కృష్ణుడు కూడా ద్వారకా నగరాన్ని వదిలి వనంలోకి వెళ్ళాడు. ఓ వృక్షం కింద కూర్చొని ధ్యానించసాగాడు. అదే సమయంలో జరసంధుడి కుమారుడు జరవనంలో వేటకి వచ్చాడు. అతనికి శరీరం అడవిలో కనిపించేలా కాళ్ళు మాత్రమే కనిపించాయి. శరీరం మిగిలిన భాగం వృక్షం ఆకుల మధ్య కనిపించలేదు. జర వేటగాడు అది మృగమని భావించి బాణంతో కొట్టాడు. ఆ బాణం కృష్ణుని కాలుకు తగిలి పాదానికి గాయమైంది. కృష్ణుడు అక్కడే పడిపోయాడు. జర దగ్గరకు వచ్చి గమనించి ఇతడే కృష్ణుడు అని తెలుసుకుని పాదాలపై పడి క్షమాపణ కోరాడు.
శ్రీకృష్ణుడు అనుగ్రహిస్తూ, ఇది కాలచక్రం. నీవు నన్ను చంపినవాడవు కాదు. నా లీలకు నీవు సాధనం మాత్రమే అని చెప్పాడు. ఇది ఆయన లీలావతారానికి ముగింపు. శ్రీకృష్ణుడు ధ్యానంలో తనే తన శరీరాన్ని త్యజించి పరమపదానికి చేరాడు. శ్రీకృష్ణుడు లోకాన్ని విడిచిన వెంటనే ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. ఇది కాలానికి సంకేతం. ధర్మస్థాపనకు వచ్చిన పరమాత్ముడు తన కార్యాన్ని పూర్తి చేసి తిరిగి వెళ్ళిన అనంతరం కలియుగం ప్రారంభమైంది. శ్రీకృష్ణుని మరణం సాధారణ మరణం కాదు. ఇది ఒక యుగానికి ముగింపు.